రాజానగరం మండలంలోని అనేక గ్రామాల నుంచి తహసీల్దార్ కనుసన్నల్లో వందల కోట్ల రూపాయలు జరుగుతున్నాయి. ఈ అవినీతికి రాజానగరం పోలీసు అంగరక్షకుడిగా ఉన్నారని స్వతంత్ర జనతా పార్టీ అధ్యక్షుడు బర్రే ఆనంద్ కుమార్ ఆరోపించారు. అక్రమ మట్టి తవ్వకాలు తరలింపు రాజానగరం మండలంలో అవినీతిమయమైన అధికార గణం అడ్డుపడే ప్రయత్నం చేసిన సామాన్యులను పతనం చేస్తూ గ్రామాలను భయపెడుతున్నారని ఆయన మండిపడ్డారు. శనివారం రాజమండ్రి స్వతంత్ర జనతా పార్టీ కార్యాలయంలో పార్టీ అధ్యక్షులు బర్రే ఆనంద్ కుమార్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. స్వతంత్ర జనతా పార్టీ సమావేశంలో బాధితులైన ఇజ్జిన రాంబాబు, ఆమె భార్య శాంతి పాల్గొన్నారు.
కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, రాజానగరం మండలంలో జరుగుతున్నటువంటి అత్యంత ప్రమాదకరమైన భయంకరమైన సంఘటనల గురించి మీకు చెప్పడానికి. యాక్చువల్గా రాజకీయ నాయకులు అవినీతి అక్రమాలు చేస్తా దాంట్లో అధికారులను ఇంక్లూడ్ చేసుకోవడం అనేది సహజంగా జరుగుతుంటుంది. కానీ రాజానగరం మండలంలో మైనింగ్ మాఫియాకి నాయకత్వం వహిస్తున్నది స్వయంగా ఒక మండల మ్యాజిస్ట్రేట్ అని తహసీల్దార్ నాయకత్వం వహించే పరిస్థితి వస్తుంది. అది ఎంత దారుణమైన సంఘటన అంటే, అది పలకడియం కావచ్చు, కానవరం కావచ్చు, తూర్పు కానుగూడెం కావచ్చు, ముక్కినాడు కావచ్చు, లేకపోతే ఇంకోటి తొంగపాడు కావచ్చు, ఏ గ్రామమైనా సరే అక్రమంగా చెరువులను కానీ మెట్టలను కానీ గుట్టలను కానీ తవ్వుకుంటూ తీసిపోతున్నారు. ఇది అంతటికీ డైరెక్ట్గా తహసీల్దారే నాయకత్వం వహిస్తే వాటిని నడిపించడం. ఎవరైతే తహసీల్దార్ లక్ష్మి గారు ఎవరైతే ఉన్నారో ఈవిడ చేస్తుంటే ఎవరైనా కానీ అడ్డు పెట్టారంటే అడ్డు పెట్టిన వాళ్ళ సంగతి తేల్చి పనేమో రాజానగరం సీఏ వీరయ్య గౌడ్ గారు తీసుకుంటున్నారు. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో వీళ్ళని హోల్డ్ చేసుకొని వీళ్ళ ఇచ్చలవిడిగా మైనింగ్ మాఫియా అనేది చాలా సునాయాసంగా చేసుకునే పరిస్థితి. నిజానికి ఎవరికైనా ఒక చోట పోస్టింగ్ వస్తే 3 సంవత్సరాలు ఉంటారు, తర్వాత మారిపోతూ ఉంటారండి. కానీ గత 10 సంవత్సరాల్లో 4 సార్లు రాజానగరం ఎంఆర్ఓ గారు ఇక్కడ పోస్టింగ్కి వచ్చారు. అది ఎలా సాధ్యం? ఒకసారి పోస్టింగ్ వచ్చినాడు మళ్ళీ రావడమే పెద్ద గగనం అనుకుంటే 4 సార్లు 10 ఏళ్ళలోనే 4 సార్లు ఇక్కడికి రావడం అనేది ఎలా సాధ్యం చూడండి. ఎవరైనా ఈ చెరువు తవ్వకాలను కానీ, మెట్ట తవ్వకాలను కానీ, లేకపోతే ఈ మెట్ట తవ్వకాలని ఏదైతే దీన్ని ఉందో దీన్ని అడ్డు పెట్టడానికి ఎవరైనా ప్రయత్నిస్తే వాళ్ళని కూకటి వేలుతో సహా పెకలించాలన్న దుర్మార్గమైన వైఖరితో ఇక్కడ నడుస్తున్నారు. అందులో భాగంగానే రాజానగరం మండలంలో పల్లకడియం గ్రామంలో ఇజ్జన్ రాంబాబు గారు అనే ఈయన ప్లస్ ఇంకొక 20 మంది కలిసి అక్కడ ఊర్లో చెరువులను తవ్వేస్తున్నారంట. ఆ ఊర్లో ఆ చెరువులు తవ్వడం కూడా ఎలాగంటే ఒకే దగ్గర ఒక 20 అడుగులు 30 అడుగులు లోతు తవ్వేయడం, మళ్ళీ అక్కడ కొంచెం గడ్డి తగిలితే ఇంకొక కొంచెం ఎదరికి వెళ్ళిపోతా ఉండడం, ఇలా నడుస్తుంటే అక్కడ కుర్రాలు గేదెలు ఏమి మేపుకుంటే కుర్రాలు గేదెలు పడిపోయి కాళ్ళు విరిగిపోవడం, గేదెలకు నడుము విరిగిపోవడం, మనుషులకి ఇబ్బంది పడ్డాయి జరుగుతుందని చెప్పి పెద్ద ఆయనకి ఈయన ఉన్నాడు కదా నేను ముందు పెట్టి మిగతా కుర్రాళ్ళు ఒక 20 మంది కలిసి జిల్లా కలెక్టర్ గారు కంప్లైంట్ పెట్టారు, మా గ్రామంలో ఇలా అక్రమంగా చెరువులు తవ్వేస్తున్నారని. ఆ ఒక్క కంప్లైంట్ పెట్టిన పాపానికి ఈయన మొదటి సంతకం ఈయన ఉంది కదా, పెద్ద ఆయనకి ఈయన ఉన్నాడు కదా అని చెప్పి ఆ రోజు నుంచి దాడులు చేయడం స్టార్ట్ చేశారు. దాడులు చేస్తున్న దానికి సంబంధించి ఆ ఫొటోస్ వీడియోస్ పోలీసు వాళ్ళకి సబ్మిట్ చేసి పోలీస్ కేసు పెడుతున్నా కూడా కంప్లైంట్ ఇస్తున్నా కూడా పోలీస్ కేసు నమోదు అవట్లేదు. జిల్లా ఎస్పీ గారికి స్వయంగా తీసుకెళ్ళిస్తున్నప్పటికీ కూడా చర్యలు జరగట్లేదు. ఇది జరగకపోతే జూన్ నెలలోనో ఇప్పుడు ఒకసారి ఇంక ఇది నడుస్తుంది అయినా సరే నిలబడ్డారు గట్టిగా. ఇది నిలబడ్డ పాపానికి జూన్ నెలలో ఈయన్ని ఇంకా కంప్లైంటెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీస్ని అటెంప్ట్ మర్డర్ చేసి ఇష్టానుసారంగా ఊరి మధ్యలోనే పెట్టి దారుణంగా కొట్టారు, ఆడ మనుషులనే కూడా చూడకుండా. దాని మీద అప్పుడు అయింది కేసు, జూన్ 6వ తారీఖున అనేది జరిగింది. జూన్ 6వ తారీఖున case SC ST atrocity case జరిగింది.
కేసు జరిగిన తర్వాత, అట్రాసిటీ అయిన తర్వాత కరెక్ట్గా 6వ తారీఖున ఎప్పుడో జరిగింది, 7వ తారీఖున మరుసటి రోజు నాడే ఎవరైతే దాంట్లో నిందితులు ఉన్నారో, వీళ్ళ మీద హత్య ప్రయత్నం చేసినటువంటి దాడి చేసిన నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ 16 మందిని తీసుకొని తహసీల్దార్ గారు స్వయంగా రిటర్న్ ఆన్ పేపర్, ఆవిడ ఎంత ధైర్యం చూడండి, ఆన్ పేపర్ ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే ఫిర్యాదుదారులు ఉన్నారో, ఫిర్యాదుదారులకు సంబంధించిన భూమిలోకి అధికారుల్ని ప్లస్ అక్యూజ్ని అంటే నిందితుల్ని ఒక 50 మంది 60 మంది మారణాయుధాలు పట్టుకొని, గుణపాల పలుగులు పట్టుకొని వీళ్ళ భూముల లోపలికి వెళ్ళి బెదిరించడం. అదంతా వీడియోస్ ఫొటోస్ తీసాం. ఆ వీడియోస్ ఫొటోస్ తీసిన వాటిని కూడా మళ్ళీ జిల్లా కలెక్టర్ గారికి సబ్మిట్ చేసాం. సార్ ఎంత దారుణంగా ఉందండి, అట్రాసిటీ కేసు అయిన మరుసటి రోజు నుంచే మళ్ళీ డైరెక్ట్ ఓపెన్ గా అటాక్ చేస్తున్నారని చెప్పినా ఎవరి నుంచి ఎలాంటి స్పందన లేదు. ఇది అయిపోయిన తర్వాత ఈయన దాదాపు పల్లకడియం గ్రామంలోనే దానికి కూడా నడిచింది. పల్లకడియం గ్రామంలోనే ఒక 30 సంవత్సరాల క్రితం ఒక చెరువు దగ్గర ఒక అరెకరం భూమి అంతా అమర్చుకొని, ఇప్పుడు 30 years back, మీకు ఆ ఫొటోస్ వీడియోస్ కూడా పెడతాం. 30 సంవత్సరాల క్రితం ఏదో ఒక చోట అమర్చుకొని దాని మీద బతుకుతున్నాడు ఈయన. దాంట్లో జీడి మామిడి మొక్కలు ఇవన్నీ వచ్చి పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి. ఒక 20-30 ఏళ్ళు అంటే అంత పెద్ద చెట్లు అవుతే మనం అందరూ ఉంచొచ్చు. చెట్లు అయిపోయినాయి. అక్కడికి వచ్చి ఇది ఖాళీ చేయాలన్నారంట. ఇది ఖాళీ 30 ఏళ్ళ నుంచి నేను ఉంటున్నాను, 30 ఏళ్ళ నుంచి ఉంటే ఎవరికైనా సరే board of standard revenue orders ప్రకారం వాళ్ళకి ఒక లీగల్ రైట్ ఉంటుంది. ఒకవేళ వాళ్ళని ఖాళీ చేయించాలంటే గవర్నమెంట్ చేయాల్సిన పని ఏంటంటే ప్రత్యామ్నాయం ఇంకోటి ఏమైనా చూపించాలి. ఎందుకంటే నిరుపేదలు, ఎస్సీలు, వీళ్ళకి వేరే మార్గం లేదన్నప్పుడు ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత ఏదైనా చేయాలి. కానీ అర్జెంట్ ఇమీడియట్ గా మొత్తం ఖాళీ చేసేయాలని చెప్పి ఇచ్చారు. సరే అది అయ్యింది, అది అవుతానుంది ఇంకాను. నిన్న ఎంత దారుణం ఒకసారి చూడండి. ఒక జేసీబీ మిషన్లో మొత్తం ముగ్గురు సీఏలు, వేరే వేరే గ్రామాలకు సంబంధించిన విఆర్ఓల్ని, సర్వేర్ని అందరిని మొత్తం అందరినీ కూడా మొదలెట్టి అందరినీ అక్కడికి తీసుకొచ్చేసి ఒక 100-200 మందిని అకస్మాత్తుగా అనమాట మిషన్లు పెట్టి 30 ఏళ్ళ నుంచి ఉన్నటువంటి ఆ చెట్లు అన్నట్లు పెకలించుకుంటా వీళ్ళేమో పాపం భార్యాభర్తలు ఇద్దరు ఎవరికీ తెలియదు, ముందు తెలియదు, సడన్ గా వచ్చారు. ఒక నోటీస్ లేదు, ఒక ముందస్తు ఇన్ఫర్మేషన్ లేదు. వీళ్ళు గవ్వలు తలపోలమంటే పరిగెట్టుకుంటా అక్కడికి వెళ్ళిపోయేసరికి భార్యాభర్తలు ఇద్దరిని పోలీసులు కొట్టుకుంటే ఏదో చూడండి ఉగ్రవాదుల్ని తీవ్రవాదుల్ని చేస్తారు చూసారా, కొట్టుకుంటా కొట్టుకుంటా అక్కడి నుంచి ఈడ్చుకుంటా తీసుకొని వెళ్ళిపోయి జీపులోకి పాడేస్తే ఈయనకి 60 సంవత్సరాలు 65 సంవత్సరాల వయసు అయ్యి కనీసం ఆ వయసుకైనా ఇవ్వాలి కదండి. కొట్టుకుంటూ తీసుకెళ్ళి జీపులో పాడేసి వాళ్ళు మాట్లాడే మాటలు ఏమన్నారంట, అట్రాసిటీ కేసులు పెడతారో, ఎంఆర్ఓ స్వయంగా మాట్లాడే మాటలు అట్రాసిటీ కేసులు పెడతారో అంటే వీళ్ళు చెరువులు తవ్వేసుకొని మట్టులు గుట్టలు తవ్వేసుకొని తోసిపోతుంటే ఎవరు మాట్లాడకూడదు, మాట్లాడితే ఇంత దారుణంగా హింసిస్తారు. ఇంచుమించు 60-70 సెంట్ల భూమి ఒక దాని మీద 30 ఏళ్ళ నుంచి ఉంటున్న జీవనాధారాన్ని ఒక 2-3 గంటల్లో మిషన్తో మొత్తం కకావికలం చేస్తారండి. 30 సంవత్సరాలు ఇతని జీవనాధారం పోయినట్టే కదండి. ఇంకా నోటికాడ కూడు కొట్టారు కదా, కడుపు కొట్టారు కదా, కూలి పని చేసుకునేవాళ్ళండి. వీళ్ళని తీసేస్తే వీళ్ళకి రేపటి నుంచి బతుకుతారు ఏంటి? అదే గ్రామంలో పల్లకడియం గ్రామంలో దాదాపు 200 ఎకరాలు ప్రభుత్వ భూములను కబ్జా చేసిన భూస్వాములు ఉన్నారు. వాళ్ళ మీద నేను కలెక్టర్ కంప్లైంట్ పెడితే ఒక్క చర్య లేదు. ఇదే చెరువుకు సంబంధించి ఆక్రమించిన వాళ్ళు ఇంకా ఉన్నారండి. చెరువు దగ్గర గట్ల మీద ఆక్యుపై చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇతను ఒక్కడి మీద ఖాళీ చేయించడం, మిగతా చెరువులు అన్నిటిలో ఉంచడం, మిగతా ఎక్కడైతే గవర్నమెంట్ భూములు ఉన్నా అన్నిటిలో అలాగ ఉంచడం, ఇది 100 ఎకరాలు 50 ఎకరాల భూములు ఉన్న భూస్వాములు ఆక్రమించుకున్న వాటిని అలాగ ఉంచారు. ఇతను వేరే జీవనాధారం ఏమి లేకుండా ఒక అరెకరం భూమిలో ఒక 30 సంవత్సరాల నుంచి బతుకుతున్న అతన్ని ఉన్న ఫలంగా అలా ఖాళీ చేయించడం అలా ఉంటే ఆడ మనిషి అని చూడలేకుండా పెద్ద వయసు అని కూడా చూడకుండా ఇష్టానుసారంగా కొట్టుకుంటూ తీసుకెళ్లి అసలు ఇప్పుడు వెళ్ళి చూస్తే అక్కడ ఒక నేలమట్టం అయిపోయిన ఒక ప్లేస్, పాడేసిన మొక్కలను కూడా అక్కడ ఉంచొద్దు అన్నదంటే ఆవిడ, ఎవరు తహసీల్దార్ గారు. ఆ చెట్లు ఏవైతే ఉన్నాయో ఆ చెట్లు మొద్దులు కానీ వీటిలో ఆకులు కూడా ఇక్కడ ఉంచడానికి లేదు, మొత్తం క్లియర్ చేసేయండి అన్నదంట. అంటే వీళ్ళ ఇష్టానుసారంగా మైనింగ్ మాఫియా చేస్తుంటే నిజానికి ఎక్కడెక్కడో చెప్పారు, కొండలు తవ్వేసి చేస్తున్నారు, ఎవరైనా అడ్డు వచ్చిన వాళ్ళందరినీ లారీల కింద ఎక్కి తొక్కించేస్తున్నారని చెప్పి అలాంటి కూడా జరుగుతున్నాయండి. ఆ తహసీల్దార్ ఆధ్వర్యంలో ఆ సపోర్టింగ్ ఆఫ్ సీతానగరం సిఐ, ఆయన పేరే సీతానగరం కాదు రాజానగరం సిఐ, ఏం పేరండి ఆయన పేరు, వీరయ్య గౌడ్ గారు. ఈవిడ ముందే నడిపిస్తూ ఉంటది, వెనకాల ఏమన్నా వచ్చిన అడ్డంకులు అన్నట్లు ఈయన వీరయ్య గౌడ్ గారు తొలగిస్తూ ఉంటారు. అడ్డుపడిన వాళ్ళందరినీ చంపడం, కొట్టడం, లేకపోతే వాళ్ళకున్న ఆస్తులు అన్నట్లు నాశనం చేశాడు. ఎంత దారుణమైన వైఖరి నడుస్తుందండి ఇది. అంటే ఎవరు ఏం చేయలేరనా? కానీ ఒకటి చెప్తున్నా, బర్రె ఆనంద్ కుమార్ అంటే ధర్నాలు, రాస్తారోకోలు, రోడ్ల మీద కూర్చొని బయట లాంటివి చేసే టైప్ కాదు. రాజ్యాంగం అనేది ఒకటి ఉంది, చట్టం అనేది ఒకటి ఉంది, సిస్టమ్ అనేది ఒకటి ఉంది. ఇవి ఇప్పుడు దాకా మీరు ఏం చేయగలుగుతారో మీ అధికారం నాటిని ఉపయోగించుకొని మీరు చేశారు. ఈ రాజ్యాంగం చట్టం ఏం చేస్తుంటదో దీన్ని ఎలా ఎదుర్కోవాలో ఇప్పటి నుంచి చూడండి. ఎంతవరకు మేము చేయగలుగుతామో వీళ్ళకి న్యాయం చేయడం కోసం రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఎంతవరకు మేము చేయగలుగుతాం అంతా కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ విషయం మీద మీ ప్రణాళిక?
100% కాన్స్టిట్యూషనల్ గా ఫైట్ చేస్తామండి. ఎన్ని రకాల సంస్థలు ఉన్నాయో రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఎన్ని రకాల సంస్థలు ఉన్నాయో అన్ని రకాల సంస్థల ద్వారా కూడా కంప్లైంట్లు పెడతాం.
పోలీసు ఉన్నత అధికారులకు ఏమైనా చెప్పాలి?
సార్, జిల్లా ఎస్పీ గారి దగ్గరికి ఇప్పుడు 4-5 సార్లు తిరిగారండి. జిల్లా ఎస్పీ గారే సరిగ్గా చేయలేకపోతే ఇంకెవరు చేస్తారండి? జిల్లా ఎస్పీ గారికి డైరెక్ట్గా నేను కూడా ఒకసారి వెళ్ళాను, ఇలా అటాక్ చేస్తున్నారండి అని చెప్పి స్వయంగా నేను వెళ్తే ఆయన కూడా దాన్ని సరిగ్గా స్పందించలేని పరిస్థితి వస్తే ఇంకెవరు చేస్తారు?
కలెక్టర్ గారి దృష్టికి ఏం తీశారు?
కలెక్టర్ గారికి అసలు ఈ ప్రాబ్లం మొదలైందే కలెక్టర్ గారికి పెట్టిన కంప్లైంట్ దగ్గర నుంచి. మీకు ఒకసారి అర్థం అవ్వాల్సిన, మార్చి నెలలో ఇలా చెరువులు అక్రమంగా తవ్వేసి మట్టిని తోలించేస్తున్నారు కలెక్టర్ గారు పెట్టిన కంప్లైంట్ నుంచే వీళ్ళ మీద అటాకింగ్ స్టార్ట్ అయినాయండి. ఆఖరికి వీళ్ళకి నోటి దగ్గర ఉన్న కూడు జీవనాధారం కూడా లేకుండా చేసేసి దాకా వచ్చింది ఇది.
ఉన్న పెద్దలు ఎవరంటారు వీళ్ళ మీద దాడి చేసింది?
ఎంఆర్ఓ అండి, ఎంఆర్ఓ దగ్గరుండి గొడుగు వేయించుకున్న ఫొటోస్ కూడా మీకు పెడతాను. గొడుగు అక్కడ పెట్టుకొని మొత్తం అంతా ఎంఆర్ఓ దగ్గరుండి చేయించింది. దాంతోపాటు అక్కడ ముగ్గురు సీఏలు పెట్టారంటండి. మెయిన్ పాత్ర ఏమో వీరయ్య గౌడ్ గారు చేస్తుంటే ఇంకొక ఇద్దరు సీఏలు వచ్చారు. అలా కాకుండా మొత్తం కానిస్టేబుల్ పోలీస్ డిపార్ట్మెంట్ అంత ఉంది, రెవెన్యూ పంచాయతీ సిబ్బంది అంతా ఉన్నారు. వీళ్ళతో పాటు స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో అక్కడ గ్రామ సర్పంచ్ భర్త చావప్రసాద్ ఈ అట్రాసిటీ కేసులో A1 నిందితుడు అతను. వీళ్ళ మీద దాడి చేసిన హత్య ప్రయత్నం చేసిన దాంట్లో A1 నిందితుడు అతను, చావప్రసాద్ అంటే అతని పేరు, కమ్మ కమ్యూనిటీకి సంబంధించిన అతను. ఆయన కానీ ఇంకా ఆయన తరపున ఉన్నటువంటి ఇంకా ఓసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ నాయకులు మొత్తం ఆల్మోస్ట్ ఇంచుమించు 200 మంది వచ్చారంటండి అక్కడికి.
దాడి చేసిన వారికి ఏమైనా ఎమ్మెల్యే సపోర్ట్ ఏమైనా ఉందంటారా?
సార్, ఎమ్మెల్యే గారి పరిస్థితి ఎలా ఉందంటే అండి, ఏదో పెనం మీద నుంచి పొయ్యిలో పడతారు చూసారా, పరిస్థితి అలా ఉందండి. ఇక్కడ ఇంతకుముందు ఎలా ఉండేదంటే జక్కంపూడి రాజా గారి పరిస్థితి అంతా వాళ్ళు ఒక చెప్పుతో కొడుతుంటే, ఎడం చెప్పుతో ఆయన కొడుతుంటే, ఈయన బత్తుల బలరామకృష్ణ గారు వచ్చిన తర్వాత కుడి చెప్పుతో కొడుతున్నాడండి. అంటే జనాలకు చెప్పు దెబ్బలు మాత్రం కామనం. ఒకప్పుడు ఒక దరిద్రం ఉండేది అక్కడ ఒక ఎమ్మెల్యే ద్వారా, ఇప్పుడు రెండు పార్టీలతో రెండు దరిద్రాలు చుట్టుకున్నాయి ఇక్కడ.
కమిషన్ దృష్టికి ఏమైనా తీసుకెళ్తారు?
SC commission, national human rights commission దగ్గర నుంచి స్టార్ట్ చేసి దీనికి చాలా సంస్థలు ఉన్నాయండి. అవన్నీ నేను ఇప్పుడు చెప్పను. ఎందుకు చెప్పట్లేదంటే కొన్ని కొన్ని ప్రజలకు తెలియని సంస్థలు కూడా ఉన్నాయి, డైరెక్ట్ యాక్షన్ తీసుకోగలిగే సంస్థలు. వీటికి అన్నిటికి పెడతాను. వీళ్ళకి న్యాయం జరగడం ఒకటే కాదు, వాళ్ళకి శిక్ష కూడా పడుతుంది. సస్పెండ్లు అవడం లేకపోతే ట్రాన్స్ఫర్లు అవడం కాదండి, ఖచ్చితంగా ఇప్పుడు జరిగిందని అంతటి మీద శిక్ష పడుతుంది. నేను ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నాను. తహసీల్దార్ మ్యాజిస్ట్రేట్, మండల మ్యాజిస్ట్రేట్ ఉండి ఆవిడ మైనింగ్ మాఫియా ఎలా చేస్తుందో, 4 సార్లు ఇక్కడ రావడానికి జిఏడి ఎలా పర్మిషన్ ఇచ్చిందో కూడా ఒక క్లారిటీ లేదు. రాష్ట్ర పైన జిఏడి ఎలా పర్మిషన్స్ ఇస్తుందో తెలియట్లేదు. ఎన్నిసార్లు పదే పది సార్లు ఇక్కడికి వస్తున్నారంటే దాన్ని అర్థం చేసుకోవచ్చు కదా మనం. ఇక్కడ సహజ వనరులు ఎక్కువగా ఉన్న మండలం రాజానగరం మండలం అండి. చెరువులు కానీ కొండలు కానీ బొట్లు అండి ఇవన్నీ లేకుండా చేయడం కోసం చేస్తున్న మైనింగ్ మాఫియాలో ఒక భాగమే ఈ దాడులు. ఎలా కాదు, ఇంకా ఎవరైతే ఫిర్యాదు చేశారో వాళ్ళ మీద కూడా వెళ్ళడానికి రెడీ అవుతున్నారంట. రేపు ఎల్లుండి నోటీసులు పంపిస్తున్నారంట మిగతా వాళ్ళందరూ. అంటే ఎక్కడైనా గ్రామంలో ఎవడైనా అడ్డుపడితే అడ్డుపడిన వాళ్ళని ఇలా మొత్తం వాళ్ళ కుటుంబం అనేది అక్కడ లేకుండా చేసేస్తే ఇంకొకటి ఎవడో కంప్లైంట్ పెట్టడం మానేస్తారు కదా. అంటే ఇది ఎప్పుడో పూర్వం కాలంలో నడుస్తుంది అంటారు చూసారా, అది ఇప్పుడు నడుస్తుంది రాజానగరం మండలంలో అధికారుల ద్వారా.
Okay sir.